మళ్ళీసారి చెప్పు.
India athletics coach Nagapur Ramesh గారి బర్త్డే సందర్భంగా మీకు ఈ అరటి పండ్ల పంపిణీ జరుగుతున్నది. సార్కి మీ అందరి విషెస్ ఉండాలని కోరుకుంటున్నాను.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to dear Ramesh sir. Happy birthday to you. Right, అందరూ ఒకసారి గట్టిగా హ్యాపీ బర్త్డే రమేష్ సార్ అని చెప్పండి. అర్థమవుతుందా? One, two, three. మళ్ళొకసారి వన్, టూ, త్రీ. మళ్ళీ అందరూ మళ్ళా వన్, టూ, త్రీ. నాగరాజ్ సార్ కూడా బర్త్డే. కమాన్.
మనం ఎందు నిమిత్తం అయితే ఇక్కడ కూడుకున్నామంటే, మన ద్రోణాచార్య అవార్డు గ్రహీత నాగపూర్ రమేష్ గారి యొక్క బర్త్డే సందర్భంగా ఈ 2K run నిర్వహించడం జరిగింది. సార్, మేము మరీ స్పెషల్గా బెల్లంపల్లిలో అథ్లెట్లను ఎంకరేజ్ చేయడానికే మాకు ఇండికేషన్ ఇవ్వడం జరిగింది. తద్వారా మన సంతును మనం ఎంకరేజ్ చేసి ఇక్కడ కోచ్గా స్టార్ట్ చేయాలా సంతోష్ అన్నప్పుడు ఇంతమంది పిల్లల్ని తయారు చేశారు. అందుకే సార్ గారి యొక్క బర్త్డే సందర్భంగా ఈ 2K run నిర్వహించడం జరిగింది. ద్రోణాచార్య అవార్డు గ్రహీత రమేష్ సార్ గారి ఆశయం ఏంటంటే, పల్లె పల్లె ఆట, రమేష్ అన్న బాట. ప్రతి ఒక్క ఏరియాలో, మన డిస్టిక్లో ప్రతి ఒక్కరు కూడా అథ్లెటిక్స్లో స్టార్ట్ చేయాలనేదే సార్ యొక్క ఆకాంక్ష. ఇప్పుడు రీసెంట్గా మనకు జరిగిన దీప్తి ఉన్నారు కదా, పారా అథ్లెటిక్ ఒలింపిక్లో న్యూ ఒలింపిక్ రికార్డ్ చేసింది అనమాట. తనకు కూడా ఇన్స్ట్రక్టర్ కోచ్ రమేష్ సార్ గారు. చాలా మంది పిల్లల్ని మన తెలంగాణ నుంచి తయారు చేయడం జరిగింది. కాబట్టి అదే కాక ఇంకొకటి ప్రణయ్ అనే అథ్లెట్ కూడా తయారు చేయడం జరిగింది. ఆ ప్రణయ్ కోచ్ కూడా మన సారే. సో కాబట్టి ఆయన యొక్క జన్మదినాన్ని ఈ విధంగా మనము సెలబ్రేట్ చేసుకోవడం, బెల్లంపల్లి మధ్యలో సెలబ్రేట్ చేసుకోవడం మనకి ఇంకా చాలా సంతోషంగా కలుగుతున్నది. చెన్నూరు కోచ్ కూడా ఇక్కడ ఉన్నారు సంతని. నెక్స్ట్ రాబోయే కోచ్ కూడా మనకు ఈనాడు లక్ష్యం నుంచి కూడా తమ్ముడిని ప్రపోజ్ చేయడం జరుగుతున్నది. సార్ గారి ఇన్స్ట్రక్షన్ ద్వారానే ఈ రోజు మనం ఈ 2K run నిర్వహించడం జరిగింది. మమ్మల్ని అందరిని ఎంకరేజ్ చేస్తున్న రమేష్ సార్ గారికి, ఇక్కడ వీళ్ళందరినీ ఎంకరేజ్ చేస్తున్న పెద్దలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ రమేష్ సార్ గారికి happy birthday Ramesh sir. Happy birthday.
హ్యాపీ హ్యాపీ బర్త్డేలు మళ్ళీ మళ్ళీ చేసుకోక శుభాకాంక్షలందజేయవా మిత్రమా.
ఆపలేని స్వేచ్ఛ ఉంది, అందినంత ఛాన్స్ ఉంది, అందుకోర పుత్ర రత్నమా నేస్తమా.
జీవితానికే అర్థం ప్రేమని మరిచిపోదు మా యవ్వనమే.
ప్రేమ అన్నదే సర్వం కాదని చాటుతుంది మా అనుభవమే.
చిలిపి వయసు వరస తమకు తెలియదా? Happy happy. ఓ, ఒక మనసుకు నేడే పుట్టిన రోజు.
Happy birthday. Happy birthday. Happy birthday.
Happy happy బర్త్డేలు మళ్ళీ మళ్ళీ చేసుకోక శుభాకాంక్షలందజేయవా మిత్రమా.
ఆపలేని స్వేచ్ఛ ఉంది, అందినంత ఛాన్స్ ఉంది, అందుకోర పుత్ర.
ఫోటో సార్, ఇటు చూడండి.